ఈరోజు 12 ఏళ్లకి వచ్చిన అరుదైన ఏకాదశి మిధునరాశి వారికి రాళ్లువేసిన చేతిలోనే పూలు. 2024 సంవత్సరం పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో వచ్చేటటువంటి ముఖ్యమైన పరిణామాలు. ఈరోజు అరుదైన ఏకాదశి దగ్గర నుండి కూడా మిథున రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా కలిసి రాబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. మిథున రాశి శ్రీ క్రోధి నామ సంవత్సరం మిథున రాశి ఫలాలు చూసుకున్నట్లయితే 2024 2025కి సంబంధించినటువంటి మిథున రాశి వారి యొక్క ఫలాలు, వీరి యొక్క ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6గా ఉందండి. మృగశిర నక్షత్రపు 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో అంతా కూడా మేలు జరుగుతుంది. కొన్ని పరిస్థితులు మిమ్మల్ని నిరుత్సాహపరిచే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి కొన్ని అంశాలు అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కలహ సూచన కనిపిస్తుంది. గోసేవ చేయడం వలన మంచి ఫలితాలు పొందుతారు. మీరు ఈ సమయంలో మీ మీ రంగాలు అన్నింటిలో కూడా విజయాలు సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా కనిపిస్తున్నాయి. మీలోని చిత్తశుద్ధి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అవసరాలకు పనులు పూర్తి అవుతాయి. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. ఒక్క శుభవార్త మీకు ఇంట ఆనందాన్ని నింపుతుంది. అనవసరమైన విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు. ముఖ్యమైన వ్యవహారాలలో మృదు సంభాషణ చాలా అవసరం. ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తి వృద్ధి చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉండండి. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వాచాదోషం పెరగకుండా చూసుకోవాలి. ఇష్ట దైవారాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను ఇస్తుంది అని చెప్పవచ్చు. మిథున రాశికి చెందిన వారికి ఈ సమయంలో ఉద్యోగ విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ప్రతి విషయంలోనూ కూడా స్వబుద్ధితో నిర్ణయాలు తీసుకోండి. అలాగే అధికారులతో కూడా చాలా జాగ్రత్తలు పాటించాలి.
ఈరోజు ఏకాదశి నుండి కూడా మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కడానికి సిద్ధపడతారు. రాళ్లువేసిన చేతిలోనే పూలు వస్తాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో అదృష్ట దేవత మిమ్మల్ని వరించబోతోందని చెప్పడంలో సందేహం అయితే అస్సలు లేదండి. అంతేకాకుండా ఈ రాశి వారికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో మిత భాషణ అనేది చాలా అవసరం. ఎవరితోనూ కూడా ఎక్కువగా మాట్లాడవద్దు. తోటి వారు కొన్నిసార్లు అనుకూలంగాను కొన్నిసార్లు ప్రతికూలంగా కూడా ప్రవర్తించవచ్చు. వర్కర్స్తో కూడా బహు జాగ్రత్తలు పాటించడం మంచిది. వాక్కును నియంత్రించుకోవడం అవసరం. అంతేకాకుండా ఈ రాశి వారికి ఇంటిలో ఉండే పని వారితో కూడా కొన్ని జాగ్రత్తలు అయితే చాలా అవసరమండి. వ్యాపార విషయాలు అనుకూలమే, నూతన ప్రయత్నాలకు అనుకూలత తక్కువ. కుటుంబ విషయాలు చూస్తే సాధారణ స్థాయిలో ఉంటాయి. అన్ని కోణాల్లోనూ కూడా గురువు వ్యయ సంచారం దృష్ట్యా మీరు జాగ్రత్తగా ఉండాలి. చాలా సందర్భాల్లో కుటుంబ సభ్యులకు అందరితోనూ కూడా కలిసి సరదాగా కాలక్షేపం చేస్తారు. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం విషయంలో కూడా మీరు ముందు జాగ్రత్తలు పాటిస్తారు. కొన్ని సందర్భాల్లో పిల్లల నడవడిక మీకు ఇబ్బంది కలుగు చేస్తుంది. బంధువులతో బహు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే శుభకార్యాల నిర్వహణ విషయంగా ధన వ్యయం అధికంగా కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో అధిక లాభం చేకూరుతుంది. అవగాహన లేమితో ఆర్థిక ప్రణాళికలు సాగుతాయి. రుణాల విషయంలో చిత్ర విచిత్ర స్థితి ఉంటుంది. కావలసిన కొత్త రుణాలు కూడా ఆలస్యంగా అందే అవకాశాలు ఉన్నాయి. భార్య పిల్లలు తరచుగా ప్రయాణాలు చేయడం వలన ధన వ్యయం అధికమవుతుంది. ఆరోగ్య విషయంగా కూడా చాలా మంచి మార్పులు ఉంటాయి. పాత ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి కూడా మంచి వైద్యం కూడా లభిస్తుంది. చక్కటి శుభ పరిణామాలు ఉంటాయి. హృద్రోగులకు మాత్రం చిన్న చిన్న చికాకులు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశికి చెందినటువంటి స్త్రీలకు ఉద్యోగంలో అభివృద్ధి ఎక్కువగా గోచరిస్తుందండి. ఈ సమయంలో కుటుంబ విషయాలు, సాంఘిక వ్యవహారాలను సమర్థంగా నడపగలుగుతారు. అందరి నుండి సహకారం, ప్రోత్సాహం కూడా బాగా లభిస్తుంది. గర్భిణీ స్త్రీల విషయమై గురువు వ్యయ సంచారం దృష్ట్యా మే నుండి కొంచెం జాగ్రత్తలు అధికంగా పాటించాల్సిన అవసరం కనిపిస్తోంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారు ఎప్పుడూ కూడా అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యాన్ని అయితే కలిగి ఉంటారు. రాజకీయ రంగం పట్ల వీరికి విపరీతమైన ఆసక్తి కూడా ఉంటుంది. జీవితంలో జరిగిన నిరాదరణను భవిష్యత్తుకు పునాదులుగా చేసుకుని ముందుకు సాగుతారు. తాను పడిన కష్టాలు ఇతరులు పాడకూడదని వీరు భావిస్తారు. చేతికి అందిన ధనమును వినియోగించుకోవడానికి చక్కని మార్గాలను కూడా అన్వేషిస్తారు. అన్ని లెక్కలు వ్రాతపూర్వకంగా లేకున్నా వీరికి చక్కగా గుర్తుంటుంది. వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ సమస్యలకు దూరంగా అయితే మాత్రం పారిపోరు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. వృత్తి వ్యాపార రహస్యాలను కాపాడుకోవడంలో శ్రద్ధ వహిస్తారు.
మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. ఈ రాశివారు అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి ఉంటుంది. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చంచల స్వభావం ఉంటుంది. అదే సమయంలో ప్రతి పనిలోనూ కూడా విశ్లేషణ సామర్థ్యం కూడా ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించరు. వీరికి ఉన్న చంచల స్వభావం వలన మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలివేస్తారు. ఈ రాశివారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడతారు. వీరిలో ప్రతిఘటించే తత్వం కూడా అధికంగానే ఉంటుంది. ఈ రాశివారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం ఇటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఈ రాశివారు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత ఈ రాశివారు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడులు చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు మంచి లాభాలు కూడా గడిస్తారు. మిథున రాశి వారికి న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయానికి సంబంధించిన వృత్తులు యందు వీరు బాగా రాణిస్తారు. మిథున రాశి వారు ఈ సమయంలో శనిదేవుని ఆరాధించాల్సి ఉంటుంది. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. అనుకూలమైన దాంపత్య జీవితం కొరకు మీ గదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. ప్రతిరోజు రాహు మంత్రాలను పఠించండి. శనివారం రోజున నలుపు రంగు ధాన్యాలు, వస్త్రాలు, వస్తువులు ఆలయ పురోహితికి, పేదవారికి దానం చేయండి. మీ పనులలో ఆటంకాలు తొలగిపోవాలంటే నిత్యం వినాయకుడిని పూజించండి. వినాయకుడి మంత్రాలు, స్తోత్రాలు కూడా పఠించండి. అనేక విషయాల్లో అనుకూలత కొరకు మిథున రాశి వారి గోవులను పూజించి సేవించాలి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.